ప్రభు యేసుక్రీస్తు శ్రేష్ఠ నామములో నా ప్రియ చెల్లెళ్లకు, అక్కలకు, దేవుని పిల్లలైన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చేస్తున్నాను. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నాను. ఈ ఛానల్ అభివృద్ధికి మీరు ఏ విధంగా తోడ్పాటు కలిగి ఉన్నారో దాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాను. ఈ యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ ని, వ్యూవర్స్ ని, అదే విధంగా చూసిన వారు, విన్నవారు మరలా వేరే వాళ్ళకి ఎవరైతే ఫార్వర్డ్ చేస్తున్నారో అటు వారిని దేవుడు దీవించులాగా, ప్రతి అవసరత అక్రత దేవుడు తీర్చులాగా ప్రార్థన చేస్తున్నాను. తప్పకుండా మీ అవసరత, మీ అక్రత దేవుడు తీర్చుగాక. ఈ వాక్యం విన్న వెంటనే పది మందికి పంపించండి. పది మంది మీ వల్ల కట్టబడాలి. ఇక్కడ నెహెమ్యా దేవాలయాన్ని కట్టుట కొరకు ఉపవాసాన్ని ఆచరించే నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయంలో చదువుకున్నాం. ఉపవాస ప్రార్థనలో ఎంత బలమైన శక్తి ఉన్నదంటే బిడ్డలారా, మన ఊహ, మానవుని యొక్క ఊహకు, మానవుని యొక్క తలంపుకు అందనటువంటి గొప్ప శక్తి ఉపవాస ప్రార్థనలో. మానవుని తలంపు కూడా అందకుండా గొప్ప గొప్ప కార్యాలు చేయగలిగిన సామర్థ్యం దేనిలో ఉందంటే ఉపవాస ప్రార్థనలో ఉంది. అటువంటి ఉపవాస ప్రార్థన అంటే ఉపవాసించి ప్రార్థించలేని వాడు క్రైస్తవుడు కాదు. దేవుడు తన మహాకృపను చూపించి మూడు దినాలు ఉపవాసం ఆచరించే ధన్యతను మనకిచ్చాడు. దేవుని స్తుతిద్దాం. మొదటి అంశం నేను మాట్లాడాను, ఆత్మీయంగా మనం కట్టబడాలి. మీరు దేవుని ఆలయమై ఉన్నారు. ఆయన ఆలయమును ఎవరైతే పాడు చేస్తారో వారిని దేవుడు పాడు చేస్తాడు. మొదటి కొరింథీయులకు అపొస్తలుడైన పౌలు సంఘానికి రాస్తున్న లేఖలో మూడో అధ్యాయం పదహారు పదిహేను పదహారు పదిహేడు వచనాలు పద్నాలుగు నుంచి ఇంకా పునాదులు క్రీస్తు అనే బండ మీద కట్టబడుతున్నామని చెప్పబడ్డారు. క్రీస్తు అనే బండ మీద కట్టబడిన ఈ ఆలయాన్ని ఎవరైతే పాడు చేస్తాడో వాడిని నేను పాడు చేస్తానంటాడు. దేని ద్వారా పాడు చేస్తాడు? మన క్రియల ద్వారా. ఎలాంటి క్రియలు? మన మన యొక్క దుష్ట క్రియలు, దుష్క్రియలు, పాపపు క్రియలు. దాని ద్వారా ఈ దేహం అనే ఆలయాన్ని మనం పాడు చేసుకుంటున్నాం. అలాంటప్పుడు ఈ దుష్క్రియలు చేయు వారి మీద దేవుని ఉగ్రత వచ్చింది కాబట్టి ఉగ్రత నుంచి తప్పించబడటానికి మనమేం చేయాలి అని అంటే, ఒకటే, చెడు నడత నడిచేవారు, దుష్క్రియలు కలిగిన వారు, వీళ్ళందరూ కూడా ఒక పని చేశారు. వాళ్ళు చేసిన పని ఏంటంటే దేవుని ఆజ్ఞను బట్టి, దేని బట్టట? ఆజ్ఞ అంటే దైవికమైన మాట. దేవుని మాటను బట్టి నినివే పట్టణస్థులు యోనా గ్రంథం మూడు నాలుగు అధ్యాయాలు రాయబడి ఉంటాయి. అక్కడ అక్కడ ఏమి రాయబడి ఉంటాయంటే, మూడో అధ్యాయం మనం ధ్యానం చేయబోతున్న మాట. ఈ మూడో అధ్యాయంలో రెండవసారి, ఒకసారి చెప్తే యోనా వినలా. మనం కూడా దేవుడు ఒకసారి చెప్పినప్పుడు లెక్కలేనితనం మనలో ఉండింది.
సేవకుని ద్వారా కానీ, సంఘములో ప్రవచనాత్మకంగా దేవుడు నడిపించే విధానమును బట్టి కానీ మనం దేవుని మాట వినం. కానీ దేవుడు ఏమంటున్నాడు చూడండి. దేవుడు ఒక అద్భుతమైన మాట అంటున్నాడు. ఆ మాట ఏంటంటే, అయ్యా మీరు నా మాట ఆలకించండి, నా మాట వినిన ఎడలా, మాట వింటే ప్రతిఫలం ఏం కలుగుతుంది? శ్రేష్టమైన పదార్థాలు మీరు భూమి మీద ఉన్న శ్రేష్టమైన పదార్థాలు మీరు భుజిస్తారు. మాట వింటే శ్రేష్టమైన పదార్థాలు భుజిస్తారు. మాట వినకపోతే మాట వినకపోతే దేవుని యొక్క శాపానికి గురవుతాం. దేవుడు ఆ మాట వినని వ్యక్తులు నాశనం చేయడం సిద్ధపడతాడు. అందుకే రెండోసారి నినివే పట్టణాన్ని గురించి భక్తుడు యోనాకు సెలవిచ్చిన మాట, యోనా నా మాట విను. ఏమంటున్నాడు? నా మాట విను, నినివే పట్టణానికి వెళ్ళు, వెళ్ళి నేను నీకు ఏదైతే చెప్పానో ఆ మాట అక్కడ ప్రకటన చేయి. నినివే పట్టణస్తుల్లో నీకు బంధువులు ఉన్నారు కదా, నీ స్నేహితులు ఉన్నారు కదా, నీకు ఆప్తులైన వారు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళు అని చెప్పలా, పట్టణానికి వెళ్ళు. కారణం ఏంటంటే నినివే పట్టణము, ఆ పట్టణస్తులు మహానగరం, మహాపట్టణం, గొప్పది, దీవెనకరమైనది, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగుతున్న వారు, ఎంత ధనముందో, ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నాయో అంతకంటే రెట్టింపు పాపంతో నింపబడి ఉన్నది ఆ పట్టణం. ఆ పట్టణాన్ని నలభై రోజులు, ఎన్ని రోజులట? నలభై రోజుల్లో నేను నాశనం చేయబోతున్నా. నలభై రోజులు అంటే ఎన్ని రోజులు మనకి? నెల పది రోజులు అంతేనా? నెల పది రోజుల్లో నాశనం చేయబోతున్నాను. ఈ నలభై రోజుల్లో ఆ పట్టణస్తులు నా మాట కానీ వినకపోతే ఖచ్చితంగా నా ఉగ్రతకు పాలి భాగస్తులు అవుతారు, నా ఉగ్రతలో ఉగ్రతకు గురైపోతారు. ఖచ్చితంగా ఆ పట్టణాన్ని నేను లేకుండా నిర్మూలించేస్తా. కారణం ఏంటి తెలుసా? ఆ పట్టణంలో వాయు వరుస లేదు, ఆ పట్టణంలో తల్లిదండ్రులు ప్రేమించే బిడ్డలు లేరు, బిడ్డలు ప్రేమించే తల్లిదండ్రులు లేరు, అన్నదమ్ములు ప్రేమించే వాళ్ళు లేరు, అక్క చెల్లెలు ప్రేమించే వాళ్ళు లేరు. తల్లి బిడ్డల మధ్య కూడా రకరకాలుగా విద్వేషాలు, తండ్రిని తల్లిని ప్రేమించే బిడ్డలు లేక విద్వేషాలతో రగిలిపోతుంది. తమ ఎవరికి ఇష్టం వచ్చిన నడత వారు నడుస్తూ ఉన్నారు.
మద్యం ఏరులై పారుతుంది, ఇష్టానుసారమైన జూదాలు, భయంకరమైన వ్యభిచారం, భయంకరమైన మోసకార్యాలు, భయంకరమైన పరిస్థితుల్లో ఆ పట్టణం, ఆ మహా పట్టణం అనబడిన ఆ నగరం ఉన్నది. దాన్ని నేను పాడు చేయబోతున్నా, దాని మీద నా ఉగ్రత దిగిపోతుంది, ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని తుడిచి వేస్తా నేను అని హెచ్చరిక చేశాడు. మనకు కూడా దేవుడు ఓ హెచ్చరిక చేశాడు సంఘంలో. ఏమని హెచ్చరిక చేశాడు? యోగ్యతను ఇచ్చిన దేవుణ్ణి అవమానపరిస్తే దేవుడు ఖచ్చితంగా పాడు చేస్తాడు. దాని కొరకే ఆ ఆ పాడైపోకుండా మన కుటుంబాలు ఉండటం కొరకు మూడు దినాల ఉపవాసం ఆచరించాం. బిడ్డలారా, ఈ ఉపవాస ప్రార్థన ద్వారా చాలా మంది అనుకుంటారు, ఏ ఉపయోగం అండి ఉపవాస ప్రార్థన ద్వారా? చాలా మంది అనుకోవచ్చు. నినివే పట్టణాన్ని గురించి దేవుడు ఆయన ఒక కాలింగ్, ఒక పిలుపునిచ్చాడు. ఆ పిలుపుకు లోబడి యోనా ప్రయాణమై వెళ్ళాడు, ఆ పట్టణానికి వెళ్ళాడు. చూడండి, మూడో అధ్యాయము యోనా గ్రంథం మూడో అధ్యాయం మొదటి వచనం. ఇక్కడ నేను మీకు ఏడు పాయింట్స్ చెప్తాను. ఈ అధ్యాయంలో ఏడు పాయింట్స్ చెప్తాను. ఎన్ని పాయింట్స్ అట? ఏడు. ఏడు మాటలు చెప్తాను, జ్ఞాపకం చేసుకోండి. యేసు ప్రభు వారి శిలువలో పలికింది ఏడు మాటలు, ఏడు వారాలు, ఏడు ఆత్మలు, ఏడు సంఘాలు, ఏడు దూతలు, ఏడు పాత్రలు. ఏడు అనేది బైబిల్ గ్రంథంలో చాలా ప్రాముఖ్యమైనది. జ్ఞాపకం చేసుకో. వారానికి వచ్చి ఒక మాటను చదువుకున్న నీ నీ యొక్క బ్రతుకే, నీ యొక్క జీవితమే అది దీవెనకరంగా మార్చబడుతుంది. కానీ వారానికి వచ్చి ఒక మాట మనం నేర్చుకోగలుగుతున్నామా? ఈ వారం ఈ మాట నేర్చుకుంటున్నాం. ఈ వారం మనం నేర్చుకోబోతున్న మాట ఏంటంటే, ఉపవాస ప్రార్థన ద్వారా ఉగ్రతను తప్పించబోతున్నాడు దేవుడు. ఉపవాస ప్రార్థన ఉగ్రతను తప్పించే ప్రార్థన. ఉపవాస ప్రార్థన శ్రేష్టమైన దీవెనలు ఇచ్చే ప్రార్థన. ఉపవాస ప్రార్థన దేవుని కోపాగ్నికి రగిలిపోకుండా, తగలబడిపోకుండా కాపాడబడే ప్రార్థన ఉపవాస ప్రార్థన. ఉపవాస ప్రార్థన దేవుడు మెచ్చుకునే ప్రార్థన. ఉపవాస ప్రార్థన దీక్ష దేవునికి అతి సమీపస్తులుగా మనం చేసే ప్రార్థన. అటువంటి ప్రార్థన లేకపోతే క్రైస్తవ జీవితంలో క్రైస్తవుడు అని పెట్టుకోవడానికి కూడా అర్హత లేదు. కనుక ప్రతి ఒక్క క్రైస్తవ జీవితంలో జీవించే ప్రతి వ్యక్తి కూడా ఉపవాస ప్రార్థన ఆచరించాల్సిందే. ఉపవాసం లేని బ్రతుకు నిర్వీర్యమైపోతుంది ఆత్మీయ జీవితంలో. ఈ రోజు పరిశుద్ధాత్మ శక్తి చేత ఎందుకు నడిపించబడలేకపోతున్నామంటే ఉపవాస దీక్ష లేదు. శరీరాన్ని, శరీర కోరికలను చంపుకొని ఆత్మానుసారమైన ఉద్యమంతో రగిలించబడాలనే ఆశ అనేకులలో లేకుండా చల్లారిపోయింది. అందుకే దేవుని ఉగ్రత మన మీదకి వస్తుంది. ఈ ఉగ్రత తప్పించుకోవాలి. ఈ ఉగ్రతను ఆపివేయాలంటే నీ దగ్గరే ఉంది మందు.
దేవుని ఉగ్రత మన మీదకి, మన కుటుంబం మీదకి వస్తుంది అని అంటే దాన్ని ఆపే శక్తి ఎక్కడ ఉంది అంటే ఏ అధికారుల దగ్గర లేదు, ఏ సేవకుడి దగ్గర కాదు, ఏ మంత్రి దగ్గర కాదు, ఏ దేశ నాయకుడి దగ్గర కాదు, నీ దగ్గరే ఉన్నది. బాప్తిసం తీసుకొని దేవునికి మహిమకరంగా దేవుడు ఓ యోగ్యమైన జీవితాన్ని నీకు ఇస్తే అయోగ్యమైన జీవితంలో జీవిస్తున్నావే. మార్పు చెందవా? మారు మనసు పొందవా? దేవుని వైపు తిరగవా? దేవుని వైపు తిరిగి చూడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. మారి చూడు, నీ బ్రతుకు ఎలా మారిపోతుందో. నువ్వు మారితే చాలు, నీ బ్రతుకు మారిపోతుంది, నీ కుటుంబం మారి మారిపోతుంది, నీ పరిస్థితులు మారిపోతాయి. ఎందుకు నువ్వు మారట్లా? ఎందుకు అసహ్యమైన హేయమైన పాపము ఊబిలో ఇంకా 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 దిగిపోతూ ఉన్నావు? ఎంతకాలం దిగిపోతావు అలా? చూడండి, నినివే పట్టణానికి దేవుడు ఎలా పంపించాడో. వారు యోనాకు ప్రత్యక్షమై సెలవిచ్చినది ఏమనగా, నీవు లేచి ఆ
నేను నీకు తెలియచేయు సమాచారము దానికి ప్రకటన చేయుము.
ఏమన్నాడండి? నువ్వు లే యోనా, నువ్వు లేవు, నువ్వు లేచి నినివే మహాపట్నానికి వెళ్ళిపో. నేను నీకేం చెప్పాను అది అక్కడ ప్రకటన చేయి. ప్రియులారా, ఇక్కడ గమనించాలి, దేవుని కాలింగ్, దేవుని పిలుపు. దేవుడు ఎప్పుడైతే ఏ మనుషుడైతే పిలిచాడో, నిన్ను పిలిచాడా? ఆ పిలుపు నిర్లక్ష్యంగా ఉన్నావా? ఉండదాకా. దేవుడు ఏ విధంగా పిలిచాడో, ఏ స్థితిలో పిలిచాడో, ఎలాంటి పిలుపు పిలిచాడో, ఎవరి కోసం పిలిచాడో, ఎవరి కోసం వెళ్ళమన్నాడో అది నెరవేర్చుకోవడానికి ఇష్టపడది దీవెనకరంగా మార్చింది నీ కుటుంబానికి, నీ సంఘానికి, నీకు కూడా. నేను వెళ్ళను ప్రభువా అన్నాడు, వండికేశాడు, అది అయిపోయింది ఆ చాప్టర్. బట్ రెండోసారి పిలిచాడు దేవుడు మళ్ళీ, దేవుని ప్రేమను బట్టి అంటున్నాడు, నువ్వు లే, ఇప్పుడు కన్నా లే. ఎప్పుడు కంట? ఇప్పుడు కన్నా లే. ఆ నినివే పట్టణానికి వెళ్ళు, తగలబడిపోబోతుంది అది, దానికి హెచ్చరిక చేయి అన్నాడు. ఎప్పుడన్నా సరే ముక్కు ముఖం తెలియకుండా, మనం అనుకున్న వాళ్ళు లేకుండా, మనకు తెలియని ప్రాంతానికి వెళ్ళిపోయి ఏ నినివే పట్టణస్తున్నారు మీరు చచ్చిపోబోతున్నారు అంటే ఊరుకుంటారా? ఎన్ని అవమానాలు పొందుకున్నాడో, ఏ విధంగా గాయపరచబడ్డాడో, ఏ విధంగా నిందించబడ్డాడో, అయినా సహిస్తూనే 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 వచ్చాడు. ఓ చరిత్రకారుడు అంటాడు కదా, నలభై దినాలు టైం పెట్టారే, కొన్ని దినాలు అంటే ఎలా వారం వారం మార్పు చెందుతూ వచ్చిందట. మొదట ఒకరు ఇద్దరు ఇంటి ప్రారంభించారు, ఆ ఇద్దరు ముగ్గురు అయిపోయారు, ముగ్గురు ముప్పై మంది అయిపోయారు, ముప్పై మంది మూడు వేల మంది అయిపోయారు. ఆఖరికి ఈ స్థాయి ఎలా వెళ్ళింది తెలుసా? ఏం జరుగుతుంది పట్టణంలో రాజు కనుక్కుంటే, రాజా ఇదిగో నినివే పట్టణానికి ఓ వ్యక్తి వచ్చాడు, ఆయన పేరు యోనా, దేవుని యొక్క ప్రవక్త వచ్చాడు. ఏం చెప్తున్నాడు? ఈ పట్టణం తగలబడిపోతుందట దేవుని ఉగ్రతకు. ఏందట? నీ కుటుంబం ఒకవేళ దేవుని ఉగ్రత గురై ఉన్నదేమో, అందుకే నీకోసం దేవుడు ఆ బోర్డు మీద రాపించాడేమో. నీ దుష్క్రియలు మానేస్తావా? మానేవా? నీ బుద్ధి మారదా? వయసు పెరుగుతుంది, వయసు పెరుగుతూ ఉంది. వయసు ఎప్పుడు ఏ మనిషికి తరగదు, తగ్గదు, పెరుగుతూనే ఉండిద్ది. కాటికెళ్ళే సమీపం వచ్చేసింది. అయినా బుద్ధి మారదు కొంతమందికి. ఛీ, చచ్చేంత వరకు బుద్ధి మారదు. ఎక్కడికి వెళ్తారో నిత్య నరకాగ్ని, అగ్ని పాలవుతారు. మార్పు చెందావా నీ జీవితం అద్భుతం అయిపోతుంది. మారు మనసు పొందావా నీ కుటుంబం దీవెనకరంగా మార్చబడింది. చెంది మారు మనసు పొందితే అది నీ నీకు, నీ కుటుంబానికి, నువ్వు వెళ్తున్న సంఘానికి కూడా దీవెనకరం. నీ బుద్ధి మారకపోతే దేవుని సన్నిధిలో గడపవలసిన నీవు దెయ్యాలతో గడుపుతున్నావా? నీ కుటుంబానికి ఎందుకు ఉగ్రత వస్తుందో తెలుసా? నీ జీవితం ఎందుకు, నీ పిల్లల జీవితాలు ఎందుకు పాడవుతుందో తెలుసా? కేవలం ఒకటే, మాట వినకపోవడం. నినివే పట్టణానికి వెళ్ళాడు ధైర్యంగా, ప్రకటన చేయడం ప్రారంభించాడు. చూడండి, ఇక్కడ రెండు మాటలు చెప్పాను మీకు. దేవుడు చెప్పినట్టు పట్టణానికి నీకు దేవుడు ఏదైనా చెప్తే వెళ్ళటానికి ఇష్టపడవు. రెండవది ప్రకటన చేయటానికి ఇష్టపడ్డాడు. ఏంటంట రెండో మాట? ఎస్, దేవుడు నీకు ఏదైనా చెబితే చెప్పడం నేర్చుకో. దర్శనం ద్వారా, కళల ద్వారా చెప్పాడా సంఘం కొరకు, సేవకుల కొరకు, నీ సహోదరి సహోదరుల కొరకు? అది చెప్పడం మానేయబాక, నీ కడుపులో దాచుకోబాక, అది ప్రకటన చేయి. ఎప్పుడు ఆత్మచేత నింపుదల కలిగిన వ్యక్తులకు ఇది వర్తించింది. కానీ దెయ్యాల ఆత్మచేత నింపబడిన వాడికి కూడా కళలు వస్తాయి, దర్శనాలు వస్తాయి. అపవాది అనేక రకాలుగా భ్రమపరుస్తూ ఉండిద్ది. అందుకే నూట డెబ్బై తొమ్మిదో కీర్తనలో పదో వచనంలో ఏమని రాయబడింది చూడండి ఒకసారి. ఇట్టుండి తర్వాత అరే నూట డెబ్బై తొమ్మిది ఏడుందిరా బాబా అనవద్దు. నూట డెబ్బై తొమ్మిదో కీర్తన ఏడుందా అంటే ఏంటంటే మనం వాక్యం చదవటం మర్చిపోతున్నాం. సో మనం దేవుని వైపు దేవుణ్ణి ఆనుకొని ఉంటే అన్ని దైవికమైన ఆలోచనలు వస్తాయి. నిన్న రాత్రి మంచి దర్శనం వచ్చింది. ఆ దర్శనంలో నా దేవుని నేను అడుగుతున్నా, ప్రభా మునుపటి కంటే ఏమందంట, మునుపటి కంటే అధికమైన ఆత్మతో నాకున్న ఈ ఈ ఈ నీ పిలుపు అందుకునే లోపు గొప్ప సేవ నేను చేయాలా, గొప్ప అనేకుల్ని రక్షణలో నడిపించాలా అంటే అపవాది ఏమంటుంది తెలుసా పక్క నుండి, ఏంది అంత చల్లబడిపోతే ఇప్పుడేంది నువ్వు ఇట్లా అంటావు? అందరు వెళ్ళే దారిలో మనం కూడా వెళ్ళాలి కదా. వెళ్తావా? సత్తావు, వెళ్తావు గొర్రెలా ఓపాక పద్దానికి.
అపవాది వెళ్ళే బాటలో నువ్వు వెళ్ళిపోతావా? జనం వెళ్ళే బాటలో నువ్వు వెళ్తావా? అంతే వెళ్ళి కత్తుల బావి వేళలో పడి చచ్చారు. కొండవీటి కథ తెలుసా మీకు? చెప్తాను వినండి. రెడ్డి రాజుల కాలంలో ఓ బ్రాహ్మణుని అవమానపరిచారని రెడ్డి రాజులు కంకణం కట్టుకున్నాడు, మొత్తం చంపేశారు బాబు. చెవి గలవారు ఆలకించును గాక, పిల్లలతో ఆడుకునేవారు బయటికి వెళ్ళి ఆడుకున్నారు గాక. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే బాబు అని అంటే, ఆయన మంచి విందు ఏర్పాటు చేశారు. రాజా మీ అందరికి గొప్ప విందు ఏర్పాటు చేశారు అనగానే, ఆ బ్రాహ్మణుడు విందు ఏర్పాటు చేశాడంటే పోన్లే పాపం వెళ్ళరు అని అందరూ చక్కగా వచ్చారు. అబ్బో ఎంత బాగుందో అంటున్నారు. అయ్యా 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 తమరు ప్రత్యేకంగా ఇదిగో చేయి కడుక్కోవడానికి ఇటు వెళ్ళాలయ్యా అని ఒక గది కట్టించాడట. అందరూ దాంట్లోకి వెళ్తున్నారు, బయటకు వచ్చేవాడు ఒక్కడు లేడు. ఎవడు నీళ్ళు అంటున్నాడు, కకృతికి నాకి చెయ్యి అంతా చెయ్యి ఖాళీ చేసుకుని బయటపడ్డాడు. ఏంటంటే పోయినోడు పోయినట్టు ఉన్నాడు, ఒక్కడు వెనక రావట్లేదు. ఆ బతికిన వాళ్ళే కొంతమంది రెడ్లు అంటారు. ఏంటంటే చక్కగా విందాలగించారు. ఆ గదిలోకి వెళ్ళగానే కత్తులు, భయంకరమైన కత్తులు, పదునైన కత్తులతో బాయి ఇప్పటికీ ఉంది కొండవీడు. కొండవీడు అప్పుడప్పుడు వెళ్తా ఉంటాం నా ప్రార్థన కాడ. పదునైన కత్తులతో చీకటి గదిలాగా ఉంది అస్సలు. నేనైతే ఇప్పుడు కాదు, పాతి ముప్పై సంవత్సరాల క్రిందట ఆడ లైట్ వేసిద్దా, ఇంకోటి అగ్గిపుల్ల గీచి చూసేవాడు. ముప్పై ముప్పై కూడా కాదు, ఒక నలభై ఏళ్ళ క్రిందట చూస్తే అవి దీపం కనపడుతుంది కానీ ఆ లైటింగ్ లేదాడ. చీకటికి అంత అంత భయంకరమైన కట్టిక చీకటి. పడినోడు ప్రాణం పోయిద్ది కానీ, ఏంటంటే ప్రాణం పోయిద్ది కానీ ఆ అరుపు కూడా బయటికి రాదు. అందుకే వాళ్ళందరూ వెళ్ళిన దారిలో వెళ్తానంటే గొర్రెలాగా ఇటు తల ఊపుతున్నారు. అది పరిస్థితి అయితే అని చెప్పడం కోసం చెప్పే. ఆత్మ చల్లార్చుకుంటావు నువ్వు, దేవుని పరిశుద్ధాత్మ చేత రగిలించబడిన నువ్వు ఎవరో ఏదో దారిలో పోతున్నారు, ఆ దారిని పోతావా? నినివే పట్టణంలో జరుగుతుంది అదే. అందరూ చెడిపోయారు, బొత్తిగా చెడిపోయారు, ఇష్టానుసారమైన జీవితం జీవిస్తున్నారు. ప్రభు చెప్పాడు కదా యోనాకి, ఒకటి నువ్వు వెళ్ళు అన్నాడు. వెళ్ళాడు. మాట విన్నాడా? చెప్పండి, వెళ్ళమని వెళ్ళాడా? ఆదివారం రండి అని సేవకుడు పిలుస్తాడు. వస్తాం మనం? లేదు, అప్పుడే చుట్టలు వచ్చారు మనకి. ఎవరు వచ్చారు? ఎవరికి లేని చుట్టాలు నీకే వస్తారు. ప్రపంచంలో ఎవరికి లేని చుట్టాలు నీకే ఉంటారు. ఏందో మరి మాకైతే ఆ చుట్టాలు బంధు. దేవుని స్తోత్రం. మా ప్రార్థన అయిన తర్వాత మీరు రావాలని చెప్తాను నేనైతే కూడా రావాలి.
మా ప్రార్థనే నాకు ముఖ్యం, మా దేవుని సన్నిధే మాకు ముఖ్యం, ఆ తర్వాతే మీరు అంట. వాళ్ళు ఏమైనా అనుకోని. మీకుందా అలా అలానే మనసు మీలో ఉందా? మీకు కూడా ఉందా? ప్రార్థన ఈ టైం నుంచి ఈ టైం దాకా, ఆ తర్వాతే దమ్ము బిర్యానీలు వండుకొని, ఆ కోళ్ళు కోసుకొని, ఏమైనా కోసుకొని తిన్నాయి. ప్రార్థన తర్వాత, దేవుని తర్వాత, దేవుని ముందు పెట్టో, తర్వాత నువ్వు వెనకుండు, అది నీకు దీవెనగా మార్చబడి. అలా లేకుండా డబ్బు ఉంది కదా, బాగా సమృద్ధికరమైన పరిస్థితులు ఉన్నాయి కదా అని ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు వీళ్ళు. ఇక్కడ నేను మూడు మాటలు మీకు కనపడుతున్నాయి. ఒకటి, దేవుని మాట విని వెళ్ళిన యోనా. రెండు, మాటను ప్రకటించిన యోనా. మూడు, పాపముతో నింపబడిన పట్టణం. ఎలాంటి పట్టణం అంటే అది? పాపంతో నింపబడిన పట్టణం. ఆ పట్టణానికి దేవుడు ఇచ్చిన హెచ్చరిక ఏంటి తెలుసా? నలభై రోజుల్లో, ఎన్ని రోజులు? నలభై రోజుల్లో, నెల పది రోజుల్లో ఈ పట్టణాన్ని నేను కాల్ చేస్తున్నా. నన్ను ఊరుకుంటున్నాడు చెప్తే చచ్చినట్టు ఊరుకునేది కాదు. ప్రకటన చేశాడు. ఆ నాలుగు వచ్చి ఉపవాస దీక్ష ప్రారంభించారు పట్టణస్తులు. మూడు చెప్తా చూడండి. ఒకటి, దేవుని మాట విని వెళ్ళాడు, దేవుని మాట విన్నాడు, వెళ్ళాడు, ప్రకటించాడు, ఉపవాస దీక్ష ప్రారంభించాడు. తర్వాత ఐదో మాట ఏంటంటే దుర్మార్గాన్ని విడిచిపెట్టడం. ఐదు ఐదో మాట దుర్మార్గం విడిచిపెట్టడం. అంటే తొమ్మిదో ఒకసారి చూడండి, తొమ్మిదో వచ్చింది.
మనుషులందరూ తమ దుర్మార్గతలను విడిచి తమ దుర్మార్గములను విడిచి
ఏం చేయాలట? ఉపవాసం ఎలా ఆచరించారు తెలిసి వీళ్ళు కూడా గోనె పట్ట కట్టుకుని, ఆరు వచనం ఉంటుంది అది. గోనె పట్ట కట్టుకొని ఐదు ఆరు వచనాలు
నినివే పట్టణపు వారు దేవుని విశ్వాసముంచి ఉపవాసం చాటించి
ఆ ఆ చాటించి గనులేమి అల్పులేమి ఇద్దరు గోనె పట్ట కట్టుకునేవి. ఎంత తగ్గి తగ్గించబడ్డారలో.
వినబడినప్పుడు
గోనె పట్ట దేనికి గుర్తు?
తగ్గింపు చేయుట.
నిన్నటి దినం మనం నేర్చుకున్నాం కదా. తగ్గింపు ఉందా? తగ్గింపు. ప్రభా క్షమించయ్యా, ప్రభా మన్నించయ్యా, నీ పేరు చెప్పుకొని అనేక దుర్మార్గమైన పనులు నేను చేస్తున్నాను. రక్షించబడి రక్షణ నిర్లక్ష్యం చేయొచ్చున్నా. యోగ్యమైన పరిస్థితి నాకు ఇస్తే అయోగ్యమైన పరిస్థితుల్లో ఇంకా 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 క్షీణించబోయే పరిస్థితులు నడుస్తున్నా. నన్ను మన్నించు ప్రభా, నన్ను క్షమించయ్యా, నన్ను కాపాడయ్యా, ఇంకా ఎన్నడూ కూడా ఈ తప్పు నేను చేయననే పశ్చాత్తాపం మనలో ఉందా బిడ్డలారా? ఐదు ఆరు వచనాల్లో పశ్చాత్తాపం నినివే పట్టణస్తులకు వచ్చింది. తొమ్మిదో వచనం వచ్చేసరికి అక్కడ ఏమని రాయబడింది తెలుసా? దుర్మార్గమైన ఆ నడవడికను మానేసేయటం ప్రారంభించారండి. పాపంతో నింపబడి, దుర్మార్గంతో నింపబడి, అపవాది దురాత్మ శక్తులతో నింపబడి దేవునికి విరోధమైన కార్యాలు చేయటం మానివేశారు వాళ్ళు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఉపవాస ప్రార్థన దీక్ష దుర్మార్గతను మాన్పించి వేసింది. ఉపవాస ప్రార్థన దీక్ష పాపానికి దూరంగా నెట్టేసింది. ఉపవాస ప్రార్థన దీక్ష అపవిత్రమైన కార్యాలు మనలో లేకుండా పవిత్రులుగా మనం మార్చేది ఉపవాస ప్రార్థన దీక్ష. ఇటువంటి ఉపవాస ప్రార్థన దీక్షకు మనం దూరం అయ్యామంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో మనం దిగజారిపోతున్నాం ఆత్మీయ జీవితంలో. ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. పశ్చాత్తాపం ఉందా? ప్రార్థన చేస్తున్నారా మీరు? మీలో పశ్చాత్తాపం హృదయం ఉందా? ఈ రోజు వరకు దేవుడు నీ మాట వింటలేదంటే, ఈ రోజు వరకు దేవుడు నిన్ను దర్శించలేదంటే, ఈ రోజు వరకు దైవికమైన దర్శనాలు నీకు లేకుండా పోయింది అంటే, పరిశుద్ధాత్మ ఏలుబడి నీ మీద లేకుండా పోయిందంటే నీ దగ్గర ఎంత దుర్మార్గం ఉందో, దేవునికి అసహ్యమైన కార్యాలు నీలో ఎన్ని ఉన్నాయో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. వాటి నుంచి దూరంగా వెళ్ళిపోవాలంటే ఉపవాసం ఆచరించు. నీ కడుపు కట్టుకో, ఆత్మ ఉజ్జీవము నీలో నుంచి రగులుతుంది. కడుపో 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 అనుకుంటా వచ్చిన తిండి తిని పొట్టలు పెంచుకొని గ్యాస్ ట్రబుల్ వచ్చి రకరకాల రోగాలకి గురైపోయే కంటే కొంతమంది తింటారు, పీకల్లాగా తింటారు. మా ఊరిలో ఒక ఆయన ఏం చేశాడు తెలుసా? ఓ పెళ్లి ఫంక్షన్ కంచి బోర్లు వస్తాను పిలిచాడు. ఏది బ్యాండ్ బ్యాండ్ మీద తొత్తర తొత్తరతో తొత్తర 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 అంటారు కదా, అన్నది ఏంది ఎట్లా అంటారు? నాకోట నాగస్వరం అది కాదమ్మో, సన్నాయ ఆ తొత్తర తొత్తరతో జరుగుతుంది. ఏదైనా చూస్తూ చూస్తాను దగ్గర చూస్తే దాంట్లో ఏదమ్మా ఏం కాలేదు సా సగ్గుబియ్యం జరుగుతుంది. అరే అంతసేపు తాగకపోతే బకెట్ తాగాడు. మనలో కూడా ఉంటారు చాలా మంది, ఎంత పెట్టా తృప్తి లేని వాళ్ళు. ఒరే బాబా, నేను చెప్పేది ఒకటే, నీవు ఆహారం మీద పొట్టకు కావాల్సినవన్నీ కూడా బాగా టైట్ బిగించుకునే కంటే ఆత్మలు అంత టైట్ అవ్వు. దేవుడు తెలియదు. నీ దేహం కోసం కాదు నువ్వు బ్రతకాల్సిందే, ఆత్మ వర్ధిల్లడం కోసం బ్రతకాల. దేహం కోసం కాదు నువ్వు బ్రతకాల్సిందే, ఆత్మ ఉజ్జీవం బట్ట కొరకు బ్రతకాల. మన ఇంట్లో మన ఒంటిలో దేవుడు కార్యాలు చేయట్లేదంటే నేను ఎంత బలహీనంగా ఉన్నాను తెలుసా? నేను నేను ఎంత డల్ అయిపోయింది తెలుసా? నేను చాలా దుఃఖం వేసింది నాకు, ప్రభు నేను మాట్లాడలేనేమో అనుకో. ఈ రోజు కూడా ఇన్ కేస్ మాట్లాడలేనేమో అనుకో, కానీ దేవుడు నన్ను నిలబెట్టి మాట్లాడుతాడు. దేవుడే నిలబెట్టి నిలబడటానికి ఓపిక లేదు, నిలబడటానికి శక్తి లేదు నా దగ్గర, కానీ శక్తినిచ్చేవాడు ఆయనే. ఆమేన్, హల్లెలూయా. నేను నమ్మిన దేవుడు ఎప్పుడు ఎన్నడూ ఎక్కడ నన్ను సిగ్గుపరిచేటట్టు చేయలేదు.
ఇక దేవునికి ఏదైనా విరోధమైన పనులు చేసి ఎప్పుడైనా నేను గాయపడొచ్చేమో, కానీ నా దేవుడైతే అన్యాయస్తుడు కాదు. నన్ను నింపిన, నన్ను ఏ ఆత్మ చేత నింపాడో ఆ ఆత్మ కార్యాలు నిరంతరం చేస్తున్న దేవునికి ఎంతైనా నేను రుణస్తుండే. యుగ యుగాలు ఆయనతో మనం కలిసి బ్రతకాలంటే, యుగ యుగాలు, వెయ్యి సంవత్సరాలు కాదు, యుగ యుగాలు మనం బ్రతకాలంటే ఏం చేయాలి తెలుసా? ఆత్మచేత నింపబడాలి. ఈ దేహం అనే దేవాలయాన్ని పాడు చేయకూడదు. పట్టణానికి వెళ్ళమన్నాడు, వెళ్ళాడు. రెండవది ప్రకటించమన్న మాట మాట మొట్టమొదటిది వెళ్ళమని దేవుడు చెప్పాడు. రెండవది ఈయన వెళ్ళాడు. మూడోది ప్రకటన చేశాడు. నాలుగోది వాళ్ళ దుర్మార్గతను విడిచిపెడతారు, ఉపవాసాన్ని ఆచరించాడు. చూడండి, ఐదో మాట దుర్మార్గమైన నడవడి మానేశారు. పదో వచనంలో రాయబడి ఉంటుంది, చూడండి ఒకసారి.
నినివే వారు నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూసి పశ్చాత్తాపుడై వారికి చేయనన్న చేయదనునని తాను మాట ఇచ్చిన.
ఆ ఆ ఆ ఆ చెడు నడత మానివేసిన నినివే పట్టణస్థులు ఉపవాస ప్రార్థన ద్వారా వారి చెడు మార్గాన్ని మానేశారు. అంటే వెళ్ళే మార్గం ఇది మంచిది కాదని గమనించారు. గమనించే ఎలా మారిపోయారు తెలుసా? పరిశుద్ధుల సంఘములో చేర్చబడ్డారు. చప్పట్లు కూడా దేవుడు స్తుతిద్దాం. దుర్మార్గమైన వ్యక్తులు, దుష్టత్వాన్ని కలిగిన వ్యక్తులు, పాపముతో నింపబడిన వ్యక్తులు ఒక్క ప్రకటనతో ఉపవాసం ఆచరించారండి. రాజులు కాదు, మంత్రులు కాదు, సామాన్యులేమి, ఎవరైనా సరే గోనె పట్ట కట్టుకున్నారు, అంగలార్చారు రక్షించబడటానికి, ప్రార్థించారు రక్షించబడటానికి, దేవుని వైపు చూశారు, చెడు నడతల వైపు కాదు, దేవుని వైపు చూశారు. దేవుని యొక్క దీవెన పొందటానికి, దేవుని ఉగ్రతను తప్పించుకోవటానికి. అప్పుడు దేవుడు అనుకున్నాడట, అరే ఎంత దుర్మార్గం. ఫస్ట్ స్టార్టింగ్ లో చూసినట్లయితే మూడో అధ్యాయం ప్రారంభంలో ఈ నినివే పట్టణం చెడిపోయింది. అందుకే వాళ్ళ మీద వార్నింగ్ రెండో అధ్యాయంలో కూడా రాయబడి ఉంటుంది. నినివే పట్టణం బహుగా చెడిపోయింది. చెడిపోయింది పట్టణం, పట్టణములో ఉన్న మనుష్యుడు ఆ పట్టణాన్ని కూడా చెడిపేశారు. వీళ్ళంతా చెడిపోయింది. ఈ మనుషులు ఏం ఏం చేశారు? ఎటు తిరిగారు? దేవుని వైపు. బిడ్డలారా, నీ హృదయం చెడిపోయింది కదా. మూడు దినాలు ఉపవాస ప్రార్థనలు ఎప్పుడన్నా నా మాట వల్ల, క్రియ వల్ల నీకు విరోధంగా ఎప్పుడన్నా నేను నడిచానేమో ప్రభా, నన్ను క్షమించేయ, మన్నించేయ. నినివే పట్టణస్తులకున్న తగ్గింపు ప్రార్థన, దానియేలుకున్న తగ్గింపు ప్రార్థన అనుభవం జీవితం, నెహెమ్యాకున్న ప్రార్థన జీవితం దయచేయి.
ఆ పశ్చాత్తాపం నాకు కావాలి ప్రభు. నీకు విరోధంగా చేయబట్టిన నా కుటుంబంలో, నా బిడ్డల్లో, నా స్థితిగతుల్లో, నా పరిస్థితులు ఇలా మారిపోయినాయి. వాటన్నిటిని మార్చుకోవడానికి చెడు మార్గంలో నేను వెళ్ళను, దుర్మార్గపు ఆలోచనలు చేయను. నా మార్గము నీవే, నా సత్యము నీవే, నా జీవము నీవే. యేసు వైపు చూస్తూ ఉన్నతమైన పిలుపుకు తగిన బహుమానం పొందుకోవడానికి నా పరుగు పందెములో ఓపికతో నేను పరిగెడతానని విశ్వాసంతో ప్రార్థన చేద్దాం. మన స్థితిగతులు మార్చుకుందాం. మన పరిస్థితులన్నీ మార్చివేయబడాలంటే మనలో ఏ చెడు ఉందో, ఏ పాపం ఉందో, ఏ అపవిత్రత ఉందో, ఏ దుర్మార్గం ఉందో, ఏ దుష్కార్యాలు ఉన్నాయో అన్నిటినీ విడిచిపెడతాం. ఒక్కొక్కరు పశ్చాత్తాపడుతూ ప్రార్థన చేయండి. ఇప్పుడు నేను ప్రార్థన చేసి ముగిస్తా. ఒక్క ఐదు నిమిషాలు మీరు అందరూ ప్రార్థన చేయండి. తర్వాత మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, స్తోత్రాలు. చెప్పండి వాక్యాన్ని బట్టి ఓ పశ్చాత్తాపం ఈ బిడ్డలో కలుగుచ్చి, చెడు మనస్సు మాలో నుంచి తీసి, దుర్మార్గమైన ఆలోచనలు మాలో నుంచి తీసి, ఎప్పుడు నా కడుపు నా స్వర్గం అనేది కాదు కానీ ప్రభువా, ఆత్మానుసారమైన జీవితం, అభివృద్ధికరమైన జీవితం మాకు దయచేయి. నీ కృపా సమృద్ధిని మాకు అనుగ్రహించు. నీ పరిశుద్ధాత్మ శక్తి చేత ఈ సంఘం రగిలించబడాలి. నీ పరిశుద్ధాత్మ శక్తి చేత ఈ వాక్యాన్ని వినుచున్న బిడ్డలు, వారి కుటుంబం, వారి సంఘం రగిలించబడాలి. సహాయం దయచేయి. నూతనమైన జీవితాన్ని అనుగ్రహించి నూతనత్వంలోనికి బిడ్డలు నడిపించమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. God bless you.